Prathipati Muralikrishna, Brahmanagudem, Segaramana, east Godavari. Dairy ఆరు నా చిన్నప్పటి నుంచి కూడా మా గేదెని మేపుతూ ఉంటానండి. ఆదిత్య మినరల్ మిక్చర్ అండి వాడుతున్నా, కంటిన్యూ చేస్తున్నా అప్పటి నుంచి కూడా. యూట్యూబ్లో మీ Kiran TV Rythu యూట్యూబ్ చూడటం జరిగింది. ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేశాను. అక్కడి నుంచి నేను ఫస్ట్ టైం అది చూడడం జరిగింది. రెండు మూడు సార్లు చూసాక ఒకసారి ఫస్ట్ టైం ఆన్లైన్ పెట్టాను నేను, వెంటనే వాడు పంపించడం జరిగింది. అప్పటి నుంచి నేను కంటిన్యూ చేస్తాను సార్. ఫస్ట్ టైం మేము ఆదిత్య మినరల్ ఫైవ్ కేజీ తీసుకున్నాను. అంటే చూద్దాం అంటే ఇప్పుడు నేను మినరల్ మిక్చర్ అనేది ఇప్పుడు వాడలేదు. నేను చిన్నప్పటి నుంచి పశువులు మేపుతున్నా సరే ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసాక కిరణ్ రైతు చూసాక నేను ఫస్ట్ టైం చూద్దామని ఫైవ్ కేజీ తీసుకున్నాను. తీసుకున్నాక ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కొద్దిగా నాకు రిజల్ట్స్ కనపడింది. అప్పటి నుంచి అలాగే లాస్ట్ టైం టెన్ కేజీ కూడా తీసుకున్నాను. పడుతుంటే మెయిన్ ఇదండి, గేదెలు ఇంచుమించుగా ఇది టూ త్రీ టైమ్స్ కూడా కట్టుకుని కదా శివుడు అనేది ఫస్ట్ అంతకుముందు. తర్వాత మొన్న అట్ టైం గేదె ఫస్ట్ టైము కట్టుకోవడం జరిగింది. ఈ ఆదిత్య మినరల్ మిక్చర్ వాడటం వల్ల ఫస్ట్ టైం శివుడు కట్టుకోవడం జరిగింది. అది మెయిన్ అదే తినటం, దానా బాగా తింటున్నాను. ఇది వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది ఏర్పడి, అందుకని స్మెల్ బాగుంటుంది. పశువు ఇష్టంగా తింటున్నాను పశువులు వేయటం వల్ల. అవును, అది ఒకటి మెయిన్ మెయిన్ పాయింట్ అదండి. అంటే అది కొన్ని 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 వాడటం కొంచెం తినటం జరగదండి అది. అదే నేను ఇంటర్వ్యూ కూడా విన్నాను. మెయిన్ అది శతావరి మెయిన్ అది విన్నాక నేను దీనికి బాగా కనెక్ట్ అయ్యాను, తీసుకోవడం జరిగింది. దాన్ని నిజంగా అది ఉన్నట్టు కూడా బాగా కొబ్బరి, ఇందులో కొబ్బరి పిండి వాసన వస్తుంది, కలపడం కూడా జరిగింది అనుకుంటున్నాను నేను. కొబ్బరి పిండి వాసన వస్తుంది, అది తినడం బాగా అక్కడి నుంచి నేను కంటిన్యూ చేస్తాను.